గాడ్ ఫాదర్, గురువు, మార్గదర్శి, ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీ అడుగుజాడలలో, మీ మార్గదర్శకంలో ప్రజలందరూ ముందలికి నడవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. డెబ్భై ఐదు సంవత్సరాల వరకు వచ్చినా కూడా నవయువకుడిలా నువ్వు చూపే స్ఫూర్తి, కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, కొంతమంది యువకులు ముందు యుగం సారథులు. యువకులైతే వృద్ధులైపోయినరు, చేతగానోళ్ళు అయిపోయినరు. చాలా వరకు ఎక్కడ చూసినా కూడా పని పాట చేయకుండా, ఉపాధి మార్గాలు ఎంచుకోకుండా నిరుప్రయోగంగా తిరుగుతున్నారు. ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు వచ్చినా పెళ్ళిళ్ళు కాకుండా రోడ్ల మీద తిరుగుతున్నారు. ఎన్నో మార్గాలు ఉన్నాయి ఈ ప్రపంచంలో. ఎవరికి తోచిన మార్గంలో వాళ్ళే వెళ్ళి అత్యున్నతమైన స్థానంలోనికి చేరుకోవచ్చు. ఎంతో కష్టపడి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా టోటల్గా చాలా సంవత్సరాలు చేసినటువంటి ముఖ్యమంత్రిగా ఆయన చరిత్రలో నిలిచిపోతారు. యువతీ యువకుల్లారా, మనందరం కూడా అలాంటి మహానుభావుల అడుగుజాడలలో నడిచి భవిష్యత్తులో అత్యున్నతమైనటువంటి శిఖరాలు ఎక్కాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. నవయువకుడిలా, అందరికీ మార్గదర్శిలా ఆయన అడుగుజాడలలో ఆంధ్రప్రదేశ్ అమరావతి సుందర నందనవనంగా తీర్చిదిద్దుకుంటుందని ఆశిస్తూ మీ యాదగిరి రాజయోగి, Bhuvanagiri contested M P, Sircilla M L A contested O B C జాతీయ అధ్యక్షులు, చీఫ్ ఎడిటర్.